ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ప్రతి క్షణం కూడా నలుగురి ఏడుపు నీ మీద చాలా ఎక్కువగా ఉంది నాయనా. నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, బాబా ఎందుకు నలుగురు నా మీద పడి ఏడుస్తున్నారు? మా దగ్గర డబ్బు కూడా ఎక్కువగా లేదు కదా. బిడ్డ, దిష్టి పెట్టడానికి డబ్బుతో పని లేదు నాయనా. కాకపోతే నలుగురిలో లేని ప్రత్యేకత అనేది నీలో చాలా ఎక్కువగా ఉంది నాయనా. ఈ ప్రత్యేకతను చూసే నీ మీద నరదిష్టి అనేది ఎక్కువగా ఏర్పడింది బిడ్డ. ఈ నరదిష్టికి నల్లరాళ్ళు సహితం పగిలిపోతాయి అని నువ్వు వింటూనే ఉంటావు. కానీ ఇప్పుడు నువ్వు దిష్టిని కనుక నిర్లక్ష్యం చేశావు అంటే కనుక నువ్వు మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది నాయనా. కాబట్టి వీలైనంత త్వరగా ఈ దిష్టిని అనేక రకాలుగా నువ్వు తీసివేయవచ్చు. మొదటగా నీ ఇంటిపై ఉన్న దిష్టిని నువ్వు తొలగించుకోవడం కోసం ఒక మంగళవారం కానీ ఒక ఆదివారం కానీ నువ్వు ఇంటికి మొత్తానికి కూడా రాత్రి సమయంలో బూడిద గుమ్మడికాయను అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు నీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తిప్పి అది ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ గుమ్మడికాయను పగలగొడితే నీ ఇంటికి ఉండే నరదిష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది నాయన. అప్పుడు నీ ఇంట్లో ఉండే వారందరి మీద కూడా ఈ ప్రభావం పనిచేసి వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు బిడ్డ.
అదేవిధంగా నీపై ఉండే నరదిష్టిని ప్రతిరోజు కూడా మర్చిపోకుండా పదకొండు రోజులు తీసేసుకోవాలి. అది ఎలాగంటే, ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు రాళ్ల ఉప్పును తీసుకొని ఆ ఉప్పుతో నీ తలపై భాగంలో కుడి చేతి వైపు మూడుసార్లు, ఎడమ చేతి వైపు మూడుసార్లు త్రిప్పుకొని ఆ ఉప్పును పారే నీటిలో కనుక నువ్వు పడవేసి నీపై దృష్టి దోషమంతా కూడా వెళ్ళిపోవాలని చెప్పి నీ చేతి మెటికలను విరగదీసి ఉమ్మును తూ తూ అని మూడుసార్లు వదిలివేయాలి బిడ్డ. ఇది చాలా సహజమైన పద్ధతి, నువ్వు చిన్నతనం నుంచి చేసుకునే పద్ధతే కనుక. కాకపోతే ఇది నీ మీద చేసుకోవడం ఈ మధ్య నువ్వు మర్చిపోయావు నాయనా. ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది నేను నీకు చెప్పడం జరుగుతుంది నాయనా. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఒక పదకొండు రోజులు నేను చెప్పినది గుర్తుంది కదా నాయనా, మర్చిపోకుండా చేసుకో. ఈ యొక్క నరదిష్టి కారణంగా నువ్వు శారీరకంగా మానసికంగా చాలా సతమతమైపోతూ ఉన్నావు. చీటికి మాటికి నీకు నీరసం అనేది తరచుగా వస్తుంది బిడ్డ. అనేక రకాలైన సమస్యలు అనేవి నీ మనసులో నిన్ను కదిలించి మానసికంగా నిన్ను సంతోషంగా లేకుండా చేస్తున్నాయి. వీటన్నిటికీ కూడా కారణం నీ మీద ఏర్పడ్డ నరదిష్టే నాయన. కాబట్టి గమనించి దీనిని వెంటనే తీసి పడవేసేయి నాయన. ఇక తరువాత నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, నీ మీద దిష్టి దోషం పెట్టింది ఎవరో కాదు నాయనా, నీ వాళ్ళే. నీ వాళ్ళు అని ఎవరిని అయితే అనుకుంటున్నావో వారే నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు బిడ్డ. వారెవరో కూడా నీ మనసుకు బాగా తెలుసు. కాబట్టి వారి ఎదురుగా ఎప్పుడూ కూడా నీ గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేయవద్దు. వీలైతే నువ్వు పడుతున్న బాధలను చెప్పు, కానీ ఆ బాధలను నీ మనసులోనే ఉంచుకుంటూ సంతోషంగా నీ పెదవులపైన నువ్వు నవ్వును తెచ్చుకున్నట్లుగా నటన మాత్రం వారి ఎదుట చేయవద్దు. ఆ నటనను చూసి వారు నిజమే అనుకొని నీ మీద మరి కాస్త ఏడవడం మొదలుపెట్టారు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ముఖ్యంగా నీ మీద పడి ఏడ్చే వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి నాయనా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా వారి దగ్గర అధిక సంతోషాన్ని ప్రదర్శించాలని చూడవద్దు. ఎందుకంటే ఎవరైతే చెడ్డవారో వారికి దూరంగా ఉండటమే మంచిది బిడ్డ. అది నీకు, నీ కుటుంబానికి, నీ ఆరోగ్యానికి కూడా కాబట్టి నేను చెప్పిన ప్రతి మాటని జాగ్రత్తగా గుర్తుంచుకో. అదేవిధంగా ప్రతి క్షణం కూడా నీ నోటి వెంట నా నామం అనేది జపిస్తూ ఉండు. ఇలా జపించడం వల్ల కూడా ఎటువంటి దృష్టి దోషాలు అనేవి నిన్ను తాకకుండా ఉంటాయి. కాబట్టి ఈ మాటను కూడా నువ్వు ఎప్పుడూ మరవవద్దు నాయనా. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా నీ ఇంట్లో ధూపం అనేది వేస్తూ ఉండు. ఇలా వేయడం వల్ల కూడా నీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి అనేది మొత్తం కూడా బయటకు వెళ్ళిపోయి నీ ఇంట్లో అనుకూల శక్తి ఏర్పడడం వల్ల మనసు అనేది చాలా తేలికగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించుకో నాయనా. నీకు నీ ఇంట్లో కుటుంబ సభ్యులు, నీ బిడ్డలు, నీ భర్త తప్ప మరి ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య నీకు ఎక్కువగా అధిక ఆలోచనలనేవి నిన్ను హింసిస్తూ ఉన్నాయి అన్న విషయం నాకు బాగా తెలుసు బిడ్డ. కాబట్టి అతి ఆలోచన అనేది అనర్థాలకు దారితీస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకో బిడ్డ. నువ్వు ఆలోచించే ఆలోచనలు అన్నీ కూడా నీకు ఎందుకో పనికిరావు. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకో నాయనా. నువ్వు చేసే పని ఇష్టంతో చెయ్యి. నీ పెదవులపై చిరునవ్వును మనశ్శాంతిగా ప్రశాంతంగా మనసు లోతుల్లో నుంచి రాణించడానికి ప్రయత్నించు. ఏ కష్టం కూడా నిన్ను బాధ పెట్టకుండా ఉంటుంది బిడ్డ. ప్రతి క్షణం నిన్ను సంతోషంగా ఉంచేలా చేస్తుంది. కాబట్టి నీ మనసు అనేది చాలా పవిత్రమైనది నాయన. దానిని ఎంత పరిశుద్ధంగా ఉంచుకుంటావో నీ మనసులో ఆలోచనలు కూడా అంత పరిశుద్ధంగా ఉంటాయి అని గుర్తించుకో బిడ్డ. ప్రతి మాట కూడా నేను చెప్పింది నిర్లక్ష్యం చేయకుండా ఆలోచించి వాటిని పాటిస్తే కనుక నీ మీద ఉండే నరదిష్టి మొత్తం పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితంలో అనుకున్న లక్ష్యాల వైపు అడుగు వేసి ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించడానికి చాలా అవకాశాలనేవి నీకు ముందు ముందు ఉన్నాయి నాయన. కాబట్టి ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.